నీ పేరేంటి బాబు?
అనిరుద్.
అనిరుద్ధ్. ఏ క్లాసు?
థర్డ్ అయిపోయింది.
థర్డ్ అయిపోయి. నువ్వు భయపడుతుంటావా? ఎప్పుడు? దేనికి దేనికి భయపడతావు?
చీకటి ఉన్నప్పుడు.
చీకటికి. ఇంకా? కుక్క?
తలస్నానం చేసి.
తల స్నానం. ఇంకా కుక్కకు భయపడతావా? కుక్కకు? ఆహా! అసలు సందులో కుక్కలు తిరుగుతుంటాయి కదా! వెళ్తావా ఒక్కడివే?
పెద్ద కుక్కలు డేంజర్ అయితే.
డేంజర్ అయితే భయపడతావు. మామూలు ఊర కుక్కలకు భయపడవు. అంటే తెలిసిపోతుందా నీకు కుక్కను చూడగానే? ఇది డేంజర్ కుక్క, మంచి కుక్క అన్నీ తెలిసిపోతాయా? అలాగా? పిల్లికి? భయపడవు. బల్లి? బల్లి భయపడవా? పట్టుకుంటావా బల్లిని? చేత్తో? మరి? అసలు భయపడవు బల్లికి. హ్మ్. మనుషులకు భయపడతావా? ఆ? ఏ మనిషికి భయపడతావు?
డాడీ.
డాడీకి. ఇంకా మీ క్లాస్‌లో స్టూడెంట్స్ ఉంటారా? ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? నిన్నెవరైనా కొడతారా ఎప్పుడైనా?
కొట్టారు.
కొట్టలేదు. టీచర్ కొడుతుందా? ఏ టీచర్?
ఎవరు కొట్టారు బాగా?
ఎవరు బాగా కొట్టరు. మామూలుగా కొడతారు. అంతే, ఎక్కువ కొట్టరు. ఎక్కువ కొడితే ఇష్టంలే. ఎక్కువ అల్లరి చేయవా నువ్వు? ఆ? ఎక్కువ చేస్తావా? తక్కువ చేస్తావా? ఆ?
తక్కువ.
తక్కువ చేస్తావా? ఎందుకని? ఎక్కువ చేయడం రాదా? ఎక్కువ అల్లరి ఇష్టం లేదా? రాదా? ఆ! మరి ఎక్కువ చేయవు. స్కూల్లో చేయవు. ఇంట్లో? చేస్తావా? అందుకే మీ నాన్న కొడతాడా? ఎందుకు అల్లరి ఎందుకు చేస్తావు మరి? చదువు బాగా చదువుతావా? నిద్ర బాగా పడుతుందా? ఎందుకు?
రాదు.
నిద్ర రాదా? ఎప్పుడు పడుకుంటావు?
9, 10 అట్లా.
9, 10. మంచిదేగా. 9, 10 పడుకోవాలి. ఎన్నింటికి లేస్తావు?
6.
6కా? హ్మ్. నీళ్ళకి భయపడతావా? నీళ్ళు దిగుతావా నీళ్ళల్లో దిగి? నీళ్ళల్లో దిగవు. హ్మ్. చీకటికి ఎందుకు భయపడతావు మరి?
దయ్యాలు ఏమన్నా ఉంటే భయం.
దయ్యాలు చీకట్లోనే ఉంటాయని నీకు ఎవరు చెప్పారు? వెలుతురులో కూడా దయ్యాలు ఉంటాయి తెలుసా? చూసావా ఎప్పుడైనా వెలుతురులో దయ్యం? చూడలేదా? వెలుతురులో కూడా దయ్యాల వంటి మనుషులు ఉంటారు. దయ్యం అంటే మనుషుల్లోనే చెడ్డ వాళ్ళను దయ్యాలంటారు తెలుసా? అదొక కోడ్. దయ్యం అంటే ప్రత్యేకంగా ఏం లేదు. దయ్యాలకు పెళ్ళిళ్ళు అవుతాయా? పిల్లలు పుడతారా? మరి దయ్యం ఉందని ఎలా నమ్ముతున్నావు? చెప్పు.
భయం.
ఆ?
టీవీలో చూస్తున్నప్పుడు
అదే ఆ చెత్త టీవీ ప్రోగ్రాంలు చూడొద్దు. చూస్తే బుర్ర పాడైపోయి నీ నెత్తిలోకి దయ్యాలు ఎక్కుతాయి. ఆ దయ్యం నెత్తిలోకి ఎక్కిన తర్వాత నీకు ఎక్కడ చూసినా చీకట్లో దయ్యం ఉందేమో, దయ్యం వస్తుందేమో, దయ్యం చూస్తుందేమో, దయ్యం పట్టుకుంటుందేమో, దయ్యం గిచ్చుతుందేమో, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అందుకని టీవీలో కానీ సినిమాలు కానీ అటువంటివి చూడకూడదు. మంచివే చూడాలి. మంచి విషయాలే చూసుకోవాలి. ఏవి చూస్తే ఆనందంగా సంతోషంగా ఉంటుందో అవి మాత్రమే చూడాలి. భయపడేవి, లేకపోతే మనిషికి రకరకాలైనటువంటి చెత్త ఆలోచనలు కల్పించేవి చూడకూడదు. అర్థమైందా? దయ్యము టీవీలో కూడా లేదు అసలు. వాళ్ళు అలా రంగులు పూసుకొని వేషాలు వేసుకొని ఉంటారు. అలా
స్టోరీస్ చెప్తారు.
ఆ?
స్టోరీస్ చెప్తారు అట్లా.
ఎవరు?
కొంతమంది వీడియోస్.
అదే స్టోరీస్ చెప్తారు. అవి స్టోరీసే, నిజాలు కావు. కాబట్టి దయ్యం ఉంది, దయ్యం ఉంది, దయ్యం ఉంది అంటే నిజంగానే ఉంటుంది అది. లేదు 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 అనుకుంటే లేదు. అంతే కదా. నీ భయానికి కారణం దయ్యాలు ఉంటాయేమో చీకట్లో అని కదా. లేవు అది తెలిసిపోయింది అనుకో, ఇంకా భయపడతావా? అంటే చీకటికి భయపడతారు ఎవరైనా. ఎందుకంటే కనిపించక ఏదైనా తగిలి పడిపోతామేమో అనే కదా భయపడాల్సింది. ఇప్పుడు చీకట్లో పోతుంటే ఏదైనా రాయి కానీ చెట్టు కానీ గోడ కానీ తగిలి పడిపోతారు, దానికి భయపడవచ్చు, అయ్యో పడిపోతానేమో అని. కానీ దయ్యం ఉంటుందేమో అని, దయ్యాలు ఎక్కడున్నాయి అసలు? మనుషులకే ప్లేస్ లేదు బతకడానికి, అవునా కదా? మనుషులకు ప్లేస్ సరిపోతుందా ఇప్పుడు? కాబట్టి దయ్యాలు ఉండే ప్రశ్నే లేదు. కాబట్టి నువ్వు నిశ్చింతగా హాయిగా ఉండొచ్చు, చీకట్లో పోవచ్చు. దయ్యం గురించి భయపడకు. ఏమో చీకట్లో కళ్ళు కనిపించక తట్టుకొని ఏదైనా పడిపోతానేమో అని భయపడవచ్చు, అంతవరకు ఓకే. కానీ దయ్యం లాంటి ఒక విచిత్రమైన ప్రాణి ఏదీ లేదు. కనుక టీవీ చూస్తేనే ఇటువంటి చెత్త ఆలోచనలు. ఇక్కడ టీవీ కూడా లేదు మన దగ్గర. హాయిగా నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకుంటూ ఉండొచ్చు, అంతే. మనమే దయ్యాలం కదా, మంచి దయ్యాలం. మంచి దయ్యాలు ఏం చేస్తాయి తెలుసా? మంచి పనులు చేస్తాయి. కాబట్టి మనము దైవము వికృతి దయ్యం, దైవము ప్రకృతి. కాబట్టి మనము చదువుకొని గొప్పవాళ్ళం కావాలి. అది మన జీవిత ధ్యేయం. మిగతావన్నీ ఆలోచించకూడదు. అర్థమైందా? సినిమాలు చూస్తుంటావా?
ఇప్పుడు చూడలేదు, చిన్నప్పుడు చూసిన.
ఏం సినిమా చూసావు చిన్నప్పుడు?
పుష్ప.
'పుష్ప' ఇంకా?
బాహుబలి.
'బాహుబలి' ఇవన్నీ మంచి సినిమాలా? మరి చూడకూడదు, ఇంకా సినిమాలు చూడకూడదు.
ఇప్పుడు చూసలేను, చిన్నప్పుడు చూసిన.
చిన్నప్పుడు చూసావు గానీ, ఇంక ఇక ఇప్పుడు అది చూడదలుచుకోవట్లే ఇగ. ఆ! నిర్ణయించుకున్నావు. గుడ్. అలాగే ఉండాలి. హ్మ్. సరేనా?